దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం నీతిమంతుల ఆలోచనలు న్యాయయుక్తములు. మనం చూసినట్లయితే గనక యోసేపు తన అన్నలు అతనికి ద్రోహం చేసినప్పటికీ కూడా, ద్రోహం చేసి ఐగుప్తు దేశంలో అమ్మివేసేటట్లుగా చేసినప్పటికీ కూడా, అతడు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ యొక్క యోసేపు యొక్క అన్నదమ్ములు, అతని తండ్రి అందరూ కూడా ఐగుప్తు దేశంలో వచ్చాక నివాసం చేసిన కొంతకాలానికి అతని తండ్రి అయినటువంటి యాకోబు మరణిస్తాడు. మరణించిన తర్వాత యోసేపు అన్నలు అనుకుంటారు, ఇక మీదట మన తమ్ముడు మన మీద పగ తీర్చుకుంటాడు కాబట్టి వాణ్ణి ఎలాగైనా పగ తీర్చుకొనకుండానట్లుగా ఒక దొంగతనంగా ఒక లెటర్ వారే ప్రిపేర్ చేసి వారి యొక్క తండ్రి రాసా వారి తండ్రి చెప్పాడనేసి ఆ లెటర్ యోసేపుకి ఇచ్చినప్పుడు యోసేపు అంటాడు, దే మీరు చేసినటువన్నీ కూడా రానున్న దినాల్లో మంచి కార్యాలకే చేశారు కాబట్టి దాన్ని నేను మర్చిపోయినాను. ఇక మీదట నేను మిమ్ములను మీ పిల్లలను పోషించదను అనేసి యోసేపు చెప్పాడండి. చూడండి, నీతిమంతుడైనటువంటి వ్యక్తి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో. అతనికి ద్రోహం చేసినప్పటికీ, అతనికి నమ్మక ద్రోహం చేసినా, అతన్ని మోసపరిచినప్పటికీ కూడా అతని ఆలోచనలు ఎలాగున్నాయంటే న్యాయ న్యాయయుక్తముగా, న్యాయబద్ధముగా ఉన్నాయండి. కాబట్టి గమనించండి, నీతిమంతులైతే వారి యొక్క ఆలోచనలు న్యాయబద్ధంగా ఉంటాయి. ఒకవేళ భక్తిహీనులైతే వారి యొక్క ఆలోచనలు వేరొక విధంగా ఉంటాయి. అయితే నువ్వు నీతిమంతుడిగా ఉండి నిశ్చయముగా ఒకవేళ నీకు ద్రోహం చేసినా, నీకు ఇబ్బంది కలిగించినా కూడా నీ యొక్క ఆలోచనలు ఎలాగ ఉండాలంటే న్యాయబద్ధంగా ఉన్నట్లయితే కనుక అది నీకు దీవెనకరంగా మారుతుంది, అది నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. మనకు కీడు చేశారని చెప్పేసి ఇతరులు కీడు చేయడం కాదు, మనకు కీడు చేసిన వారికి మేలు జరిగేటట్లుగా నువ్వు ప్రవర్తించినట్లయితే గనక, అటువంటి ఆలోచనలు నువ్వు కలిగి ఉన్నట్లయితే గనక అది నీకు మేలుకరంగా మారుతుంది. దేవుడి మాటను దీవించునుగాక. పరిశుద్ధుడా యేసయ్య, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరే కనికరించండి. నీతిమంతుల ఆలోచనలు న్యాయయుక్తములనేసి లేఖనం చెప్పిన రీతిగా నా ప్రభువా మేము నీతిమంతులుగా ఉండి దేవా స్తోత్రాలు మా ఆలోచనలనైనా న్యాయబద్ధంగా ఉండునట్లు మీరు కృప చూపవలసిందిగా యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.